సాంకేతిక కారణాల వల్లే రైతులకు కొందరికి రుణమాఫీ కాలేదని, దరఖాస్తు చేసుకుంటే వారికి మాఫీ చేస్తామని, రుణమాఫీ విషయంలో ప్రతిపక్షాలు చిల్లర రాజకీయాలు మానుకోవాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు హితవు పలికారు. రుణమాఫీపై ఎలాంటి ఆంక్షలు విధించలేదని, బ్యాంకులు అధికారులు ఏమైనా తప్పు చేస్తే వాటిని సరిదిద్దే ప్రక్రియ కొనసాగుతుందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. నలభై ఒక్క లక్షల డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది రైతుల రుణాలు తీసుకున్నారని బ్యాంకులు వెల్లడించినట్లు తెలిపారు. వాటి బకాయిలు ముప్పై ఒక వేల కోట్లు ఉన్నాయని, వాటిలో ఎక్కువగా రెండు లక్షల లోపు రుణాలే ఉన్నాయని మంత్రి వివరించారు. KHAMMAM జిల్లాలోని క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తుమ్మల మాట్లాడారు. రుణమాఫీ విషయంలో రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. ఇప్పటి వరకు ఇరవై రెండు లక్షల రైతులు ఖాతాలో రుణమాఫీ డబ్బులు జమ చేశామని మంత్రి చెప్పారు. ఆధార్ బ్యాంక్ ఖాతాలో తప్పులున్న వారికి మాత్రమే మాఫీ ఆగిందన్నారు. వాటిని సరిదిద్ది రుణమాఫీ చేయాలని అధికారులను ఆశించామని పేర్కొన్నారు. రుణమాఫీ పొందలేని రైతులు వ్యవసాయ అధికారులకు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. రైతు వేదికల మండల ఆఫీసులో అధికారులు పెట్టి వివరాలు తీసుకుంటామని తెలిపారు.
తెలంగాణ రైతు సోదరులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం చేస్తూ, రాష్ట్ర వ్యవసాయ మంత్రిగా మీ అందరికీ కూడా ఒక వినయపూర్వకమైనటువంటి విజ్ఞప్తి. అధికారం కోల్పోయినటువంటి వాళ్ళు ఏదైనా మాట్లాడవచ్చు, అధికారం కోసం తాపత్రయపడి దక్కని వాళ్ళు ఏదైనా మాట్లాడవచ్చు, కానీ అధికారంలో ఉన్నవాళ్ళు సక్రమంగా మాట్లాడాలి. ఆ మాట్లాడిన దానికి అర్థమయ్యేటట్టుగా పరిపాలన కొనసాగించాలి. ఇది ఏది చేయలేనటువంటి వాళ్ళు ఎక్కువ మాట్లాడి రైతుల్ని ఆందోళన పరిచి వాళ్ళ యొక్క ఆందోళన ద్వారా రాజకీయ లబ్ధి పొందాలని ఒక నికృష్టమైనటువంటి ఆలోచన, ఒక కుచితమైనటువంటి ఆలోచన, ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన చేస్తున్నటువంటి ప్రతిపక్ష పార్టీకి, అదేవిధంగా రైతు గురించి మాట్లాడనటువంటి పార్టీ, రైతులకు అనేక సమస్యలను సృష్టించినటువంటి పార్టీ, దేశ స్థాయిలో కూడా రైతులకి ఆదాయాన్ని రెట్టింపు చేస్తామని చెప్పినటువంటి పార్టీ ఏ విషయంలోనూ కూడా రైతాంగానికి లాభం చేయకపోగా ఆ పార్టీ కూడా రైతుల గురించి ముసలి కన్నీరు గారుస్తూ ఉంది. సరే, ప్రతిపక్ష పార్టీ నిర్వాహకం అంటే గత ఐదు సంవత్సరాలు మనం చూసాం. ఆ నిర్వాహకానికి తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా రైతులు వాళ్ళకి అర్థం చెప్పారు. వాళ్ళకి తెలియాల్సింది ఏంటంటే, గ్రామీణ ప్రాంతంలో ఆ పార్టీకి వచ్చినటువంటి ఫలితాలు, పట్టణ ప్రాంతంలో వచ్చినటువంటి ఫలితాలు, దాన్నైనా గమనంలో తీసుకొని ఇంకా రైతుల్ని గత ఐదు సంవత్సరాల్లో మోసం చేసినటువంటి మీరు, దగా చేసినటువంటి మీరు, ఆడని అయోమయానికి గురి చేసినటువంటి మీరు ఇంకా అదే మాటలు వల్లిస్తూ మొదటి పంట కాలంలోనే కాంగ్రెస్ పార్టీ మే ఇరవై రెండున రాహుల్ గాంధీ గారు వరంగల్లో ఇచ్చినటువంటి మాటను నిలుపుకోవటం కోసం రెండు లక్షల రుణమాఫీని మా పార్టీ అధికారంలోకి వస్తుంది తొమ్మిది పన్నెండు ఇరవై మూడు ఇరవై నాలుగున ఇరవై మూడో సంవత్సరం అప్పటి నుంచి మేము మొదటి పంట కాలంలోనే రుణమాఫీ చేపిస్తానని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్పారు. అదే పద్ధతిలో మేము కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత అగ్రనాయకులు రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి మాటకి నిలబెట్టాలని, కష్టమే, ముప్పై ఒక్క వేల కోట్లు ఒకే పంట కాలంలో రైతుల ఖాతాల్లో జమ చేయటం అనే ఒక ప్రక్రియ ఒక రాష్ట్రానికి, అప్పుల్లో ఉన్న రాష్ట్రానికి, అధోగతి పాలైనటువంటి రాష్ట్రానికి, వ్యవస్థలు చిన్నాభిన్నమైనటువంటి రాష్ట్రానికి, వ్యవస్థల్ని నాశనం చేసినటువంటి ప్రభుత్వం నుంచి మాకు సంక్రమించినటువంటి అనేక రకమైనటువంటి ఇబ్బందులను తట్టుకొని ముప్పై ఒక్క వేల కోట్లు ఒకే పంట కాలంలో, మొదటి పంట కాలంలో అధికారం వచ్చిన తర్వాత రైతుల ఖాతాల్లో జమ చేయాలని ఒక సాహసోపేత నిర్ణయం చేసినటువంటి ఆనాటి పీసీసీ అధ్యక్షుడు, నేటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క మాటని నిలబెట్టడం కోసం ఆయన గారు ఇచ్చినటువంటి వాగ్దానం ఆగస్టు పదిహేను లోపున రెండు లక్షల లోపున్నటువంటి రుణాలు మాఫీ చేస్తాము. తర్వాత రెండు లక్షల పైన ఉన్నటువంటి రైతులు కూడా రెండు లక్షల రూపాయల కుటుంబాన్ని రుణ విముక్తుల్ని చేస్తామని చెప్పి స్పష్టంగా చెప్పాము. అదే ప్రకారంగా జీవో ఇచ్చాము. జీవో ఎప్పుడు ఇచ్చాము? జూలై పదిహేను ఇచ్చాము. జూలై పదిహేనుకి ఆగస్టు పదిహేనుకి ఖచ్చితంగా ఒక నెల రోజులు మాత్రమే సమయం. అందుట్లో మూడు విడతలుగా పద్దెనిమిది వేల కోట్లు పన్నెండు పన్నెండు పద్దెనిమిదో తారీఖు నుంచి తొమ్మిది పన్నెండు ఇరవై మూడు వరకు, అంటే ఐదు సంవత్సరాల కాలంలో మీ బ్యాంకులో తెలంగాణ రైతులు తీసుకున్నటువంటి పంట రుణం ఏదన్నా ఉంటే ఆ ఖాతాలన్నింటినీ కూడా మాకు పంపించమని చెప్పి మేము బ్యాంకులను అడిగాం. ఆ బ్యాంకులు మాకు పంపించినటువంటి లిస్టు ఏదో ఆ పెద్దలకు పంపిస్తాను. వాళ్ళు పంపించినటువంటిది నలభై ఒక్క లక్ష ఏడు వేల ఎనిమిది వందల ఎనభై తొంభై రెండు వాళ్ళ ఖాతా నెంబర్లో పంపించారు.
అరవై ఒక్క లక్షల మంది.
నలభై ఒకటి నలభై ఒక్క లక్షల డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై రెండు మంది మా దగ్గర అప్పు తీసుకున్నారని చెప్పి నలభై బ్రాంచులు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నలభై బ్యాంకులు, లైక్ కార్పొరేషన్ బ్యాంకులు కావచ్చు, గ్రామీణ బ్యాంకులు కావచ్చు, కోఆపరేటివ్ బ్యాంకులు కావచ్చు, అందరిని అడిగాం.
నలభై ఒక్క లక్ష.
మా రైతులు ఐదు సంవత్సరాల్లో పంట రుణం తీసుకున్నటువంటి జాబితా మాకు పంపించండి, మేము వాళ్ళ రుణం తీర్చదలుచుకున్నాము కాబట్టి ఇవ్వమని చెప్పాం. ఇవ్వమని చెబితే ఇచ్చినటువంటి ఖాతాలు ఇవి. ఇప్పుడు ఆదుర్దా పడేవాళ్ళు కానీ, అధికారం పోయిందని నిర్వేదంతో ఉన్నోళ్ళు కానీ, నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తున్నటువంటి పెద్దలు కానీ, గతంలో చేసినటువంటి దుర్మార్గపు చర్యలకి మేము పాల్పడాల్సినటువంటి అవసరం లేదు. మీరు వెళ్ళి ఈ బ్రాంచీల దగ్గరికి వెళ్ళి అడగండి, ప్రభుత్వానికి మీరు ఇచ్చినటువంటి లిస్టు ఇదేనా? ఒకవేళ ఎవళ్ళన్నా ఇంకా పంపించలేదని చెప్పి కొంతమంది బ్యాంకులు మా దగ్గరకు వచ్చి అడుగుతున్నారు, సార్ మాకు అప్పుడు డేటా హెడ్ ఆఫీస్కి మేము పంపించలేదు, మా డేటా కొద్దిగా మిస్ అయ్యింది అనేవాళ్ళు కూడా ఉన్నారు. అవి కూడా మేము సేకరిస్తున్నాం, అవి కూడా తీసి. కాబట్టి మేము ఆ రోజునే చెప్పాం, ఈ నలభై ఒక్క లక్షల మందికి చిల్లరకి ఎంత అమౌంట్ ఉంది అని చెప్పి మేము చూసాం. చూస్తే ముప్పై ఒక్క వేల కోట్లు సుమారు మేము పే చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఆ ముప్పై ఒక్క వేల కోట్లు మేము చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాంట్లో మేమన్న వాగ్దానం ముఖ్యమంత్రి గారు ఆగస్టు పదిహేను లోపల రెండు లక్షల వరకు మేము చేస్తాను, తర్వాత షెడ్యూల్ ప్రకటించి మిగతాయి కూడా చేస్తామని చెప్పాం. అందుకని ఆయన మాట నిలబెట్టడం కోసం మన జిల్లాలోనే వైరాలో రైతుల సమక్షంలోనే ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజునే పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు వాళ్ళ ఖాతాలకు పంపి ఇరవై రెండు లక్షల ఖాతాల్లోకి మేము బ్యాంకులకి జమ చేశాము. వాటిలో కొన్ని బ్యాంకులు చేసినటువంటి తప్పిదాలు కావచ్చు, ఆధార్లో ఉన్నటువంటి తప్పిదాలు కావచ్చు, లేదు బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి తప్పిదాలు కావచ్చు, వీటినన్నింటినీ కూడా మేము ఆగస్టు పద్నాలుగో తారీఖునే ఒక సర్క్యులర్ ఇచ్చి వ్యవసాయ శాఖ అధికారులందరినీ కూడా ఏ ఖాతా అయితే ఎర్రర్ వల్ల ఆగిందో, రుణమాఫీ కాకుండా ఆగిందో వాళ్ళ రైతు ఇంటికి వెళ్ళి మీరు దాన్ని సరిచేసి అప్లోడ్ చేసి ఆ బ్యాంకు నుంచి ఆ ఖాతాలోకి డబ్బులు వెళ్ళేటట్టుగా చూడమని చెప్పాం. ఆ ప్రక్రియ పదహారో తారీఖున మొదలుపెట్టాం. స్వాతంత్ర దినోత్సవం రోజున పైసలు వాళ్ళ ఖాతాలో ఏ బ్యాంకులకి పంపించి పదహారో తారీఖునే మా అధికారులకి మేము ఈ యొక్క వెరిఫికేషన్ కార్యక్రమం మొదలుపెట్టాం. రైతులు ఎవరైనా అనుమానం ఉన్నా, ఒకవేళ మీ ఖాతాలోకి జమ కాకపోయినా మీరు తప్పకుండా మండల వ్యవసాయ అధికారి కావచ్చు, రైతు వేదిక దగ్గర ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్ కావచ్చు, ఏఈఓ కావచ్చు, మండల వ్యవసాయ అధికారికి మీరు దరఖాస్తు చేసుకుంటే అతనే ఇంటికొచ్చి మీ యొక్క అకౌంట్ నెంబర్ తప్పుందా, ఆధార్లో ఏమన్నా తప్పుందా, లేదు ఎం పేరులో ఏమన్నా తప్పు పడిందా, ఎందుకు ఆగింది అనే వివరాలు మీకు చెప్పి ఆ అమౌంట్ని మీ ఖాతాలో వేయించేటటువంటి బాధ్యత వ్యవసాయ శాఖ తీసుకుంది. దీనికి అనేక చెలవలు పలవలు అల్లి గతంలో చేసినటువంటి వాళ్ళ దుర్మార్గపు వ్యవహారాన్ని మాకు అంటగట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. మేము గతంలో రుణమాఫీ ఏ పద్ధతుల్లో జరిగిందో అదే పద్ధతుల్లో కొనసాగిస్తున్నాము. ఏ మాత్రం కూడా తేడా లేదు. అప్పుడు కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకుని రుణమాఫీ జరిగింది. దానికి కుటుంబం నిర్ధారించేటటువంటి పద్ధతి ఆ రోజు కూడా ఆ కుటుంబానికి ఉన్నటువంటి తెల్ల కార్డును చూసే కుటుంబ నిర్ధారణ చేశారు. తెల్ల కార్డు లేనటువంటి రైతుల్ని ఆ రోజున నిర్ధారణ చేయలేదు, వాళ్ళకి ఎగ్గొట్టారు. ఇప్పుడు ఆ పద్ధతి జరగదు. తెల్ల కార్డు లేకపోయినా కూడా పాస్బుక్ మీద రుణం తీసుకున్నటువంటి రైతు ఇంటికి పోయి దాన్ని మేము అప్లోడ్ చేసి ఆ రైతుకు కూడా లోన్ ఇచ్చే ఏర్పాటు మేము చేస్తున్నాము. కాబట్టి మార్పు ఏమీ లేదు. గతంలో ఉన్నటువంటి పద్ధతి ప్రకారంగానే ఈరోజు కూడా రుణమాఫీ జరుగుతుంది. ఆ రోజు కేవలం ముప్పై తొమ్మిది లక్షల మంది పేర్లున్నాయి బ్యాంకుల్లో రుణమాఫీ చేసి చేయాల్సినటువంటి పేర్లు గతంలో అధికారం రాకముందు. మేము వచ్చిన తర్వాత గత ఐదు సంవత్సరాల్లో ఎవరు అప్పున్నా సరే ఆ బ్యాంకులను అడిగాం. పద్దెనిమిది ముప్పై మూడు వరకు అంటే ఐదు సంవత్సరాల కాలంలో మీ బ్యాంకులో తెలంగాణ రైతులు తీసుకున్నటువంటి పంట రుణం ఏదన్నా ఉంటే ఆ ఖాతాలన్నింటినీ కూడా మాకు పంపించమని చెప్పి మేము బ్యాంకులను అడిగాం. ఆ బ్యాంకులు మాకు పంపించినటువంటి లిస్టు ఏదా ఆ పెద్దలకు పంపిస్తాను. వాళ్ళు పంపించినటువంటిది నలభై ఒక్క లక్ష ఏడు వేల ఎనిమిది వందల ఎనభై తొంభై రెండు వాళ్ళ ఖాతా నెంబర్లో పంపించారు.
నలభై ఒక్క లక్ష అరవై ఒక్క లక్షల మంది.
నలభై ఒకటి నలభై ఒక్క లక్షల డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై రెండు మంది మా దగ్గర అప్పు తీసుకున్నారని చెప్పి నలభై బ్రాంచులు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నలభై బ్యాంకులు, లైక్ కార్పొరేషన్ బ్యాంకులు కావచ్చు, గ్రామీణ బ్యాంకులు కావచ్చు, కోఆపరేటివ్ బ్యాంకులు కావచ్చు, అందరిని అడిగాం.
నలభై ఒక్క లక్ష.
మా రైతులు ఐదు సంవత్సరాల్లో పంట రుణం తీసుకున్నటువంటి జాబితా మాకు పంపించండి, మేము వాళ్ళ రుణం తీర్చదలుచుకున్నాము కాబట్టి ఇవ్వమని చెప్పాం. ఇవ్వమని చెబితే ఇచ్చినటువంటి ఖాతాలు ఇవి. ఇప్పుడు ఆదుర్దా పడేవాళ్ళు కానీ, అధికారం పోయిందని నిర్వేదంతో ఉన్నోళ్ళు కానీ, నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తున్నటువంటి పెద్దలు కానీ, గతంలో చేసినటువంటి దుర్మార్గపు చర్యలకి మేము పాల్పడాల్సినటువంటి అవసరం లేదు. మీరు వెళ్ళి ఈ బ్రాంచీల దగ్గరికి వెళ్ళి అడగండి, ప్రభుత్వానికి మీరు ఇచ్చినటువంటి లిస్టు ఇదేనా? ఒకవేళ ఎవళ్ళన్నా ఇంకా పంపించలేదని చెప్పి కొంతమంది బ్యాంకులు మా దగ్గరకు వచ్చి అడుగుతున్నారు, సార్ మాకు అప్పుడు డేటా హెడ్ ఆఫీస్కి మేము పంపించలేదు, మా డేటా కొద్దిగా మిస్ అయ్యింది అనేవాళ్ళు కూడా ఉన్నారు. అవి కూడా మేము సేకరిస్తున్నాం, అవి కూడా తీసివేయాలి. కాబట్టి మేము ఆ రోజునే చెప్పాం, ఈ నలభై ఒక్క లక్షల మందికి చిల్లరకి ఎంత అమౌంట్ ఉంది అని చెప్పి మేము చూసాం. చూస్తే ముప్పై ఒక్క వేల కోట్లు సుమారు మేము పే చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఆ ముప్పై ఒక్క వేల కోట్లు మేము చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాంట్లో మేమన్న వాగ్దానం ముఖ్యమంత్రి గారు ఆగస్టు పదిహేను లోపల రెండు లక్షల వరకు మేము చేస్తాను, తర్వాత షెడ్యూల్ ప్రకటించి మిగతాయి కూడా చేస్తామని చెప్పాం. అందుకని ఆయన మాట నిలబెట్టడం కోసం మన జిల్లాలోనే వైరాలో రైతుల సమక్షంలోనే ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజునే పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు.